మహిపాల్ ఒక కొత్తగా ఏర్పడినటువంటి మహిపాల్ జిల్లాలో మన రాష్ట్ర మహాసభను జరుపుకొని ఆ మహాసభ ఒక పిలుపునిచ్చింది. ఈరోజు అంతటా ఈ కార్యక్రమాన్ని అంటే కార్మికులకు ఎన్ఎంఆర్ కార్మికులు కావచ్చు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇలా పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యలని వెంటనే పరిష్కరించాలని తక్షణం ముఖ్యంగా మనం అన్నం తింటేనే పని చేస్తాం. కానీ 3 నెలలు 4 నెలలు జీతాలు బకాయిలుంటే మనం అన్నం ఎట్లా తింటామో పని ఎట్లా చేస్తాము. ఇంటికాడ పిల్లలతోని బాధ. ఎందుకంటే పిల్లలు స్కూల్కి పోతే వాళ్ళు వచ్చి మా ఫీజులు కట్టమంటున్నారు, మాకు స్కూల్కి వెళ్ళి వాపసు పంపిస్తున్నారని పిల్లలు ఏడ్చుకుంటా వస్తారు. మరి వాళ్ళకు ఫీజులు కట్టకుండా ఇంటికి అవసరమైనటువంటి సరుకులు తీసుకోకపోతే ఇంట్లో భార్య మొత్తుకుంటుంది, అయ్యా నువ్వు పనే చేస్తున్నావు, జీతం లేకపోతే ఎట్లా నీకేం వండి పెట్టాలని అంటది. మనకు ఆరోగ్యం బాగలేకపోతే దవాఖానకు పోవాలా, డబ్బులే లేకపోతే ఎట్లా పోతాం? ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. అంటే ప్రభుత్వం ఏమంటుంది, మున్సిపాలిటీ ఏం చెప్తుందంటే మీరు ఏడికెళ్ళ పైసలు తెచ్చుకుంటారో ఏం చేస్తారో, 3 నెలలు అవుతుందా 4 నెలలు అవుతుందా, కానీ మీరు డ్యూటీకి మాత్రం ప్రొద్దున లేవగానే 5 గంటలకు రావాలి, 5కే ఉండాలా, 5 కన్నా ఒక్క నిమిషం వెనుక ముందు కావద్దు, ముందే ఉండాలి కానీ తక్కువ ఉండద్దు అని చెప్పి చెప్తున్నారు. అందుకని ఈ సమస్య పైన మనకు రావాల్సినటువంటి వేతనాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ ఉద్యోగస్తులకు అందరికీ పర్మనెంట్లకు ఇంకా ఎట్లయితే ప్రతి నెల మొదటి వారంలో వాళ్ళ జీతాలు పడుతున్నాయో మనకు కూడా అక్కడే ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా మనకు కూడా మొదటి వారంలోనే మీ అకౌంట్లలో పైసలు పడాలని చెప్పి అడుగుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి బాధ్యులు ఏమంటున్నారు, కమిషనర్ ఏమంటున్నారు, మేము పైసలు కలెక్షన్ కాలేవు, డబ్బులు రాలేవు అంటే వచ్చిన పైసలు మీదకి వచ్చేటేమో కాంట్రాక్టర్లకు, ఇంకేమన్నా వచ్చేటటువంటి కమిషన్లకు వేరే పనులకు అప్ప చెప్పేస్తారు. కానీ మనకి ఇయ్యేటందుకు, మనం పనిచేస్తున్నటువంటి మనకి ఇయ్యేటందుకు మాత్రం పైసలు లేవని అంటున్నారు. అందుకని మనం ఏమంటున్నామంటే మనకు తప్పకుండా మొదటి అంటే నెల నిండిందంటే మీకే కాదు పిఎఫ్, ఇప్పుడు పిఎఫ్ ఆఫీస్లో ఒక నెల లేట్ అయితే అంటే 15వ తారీఖు ఇంకా లేట్ అయితే వాళ్ళకు మీ పిఎఫ్ పైసలు కట్ చేసిన మీ జీతాలలోకి వెళ్ళి మీకు పైసలు జీతం ఇయ్యనే ఇయ్యకపోని 3 నెలలు ఇయ్యకపోయినా కానీ ఒక నెల నిండిపోయిందంటే 15వ తారీఖు నాడు పైసలు పంపాల. పంపకపోతే పెనాల్టీతో వసూలు చేసుకుంటున్నారు. ఇట్లా పెనాల్టీలు కట్టిరు ఇప్పుడు ఇప్పటికే మున్సిపాలిటీ ఏడాది 6 నెలలు.